గత పదిహేను సంవత్సరాలుగా మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న ఒంగోలు మరియు చుట్టుప్రక్కల ప్రజలకు నాణ్యమైన టిఫిన్, భోజనం అందిస్తున్న varma grand ఇప్పుడు నూతనంగా రెండవ బ్రాంచ్ వర్మ మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ను ఒంగోలు మంగమూరు బైపాస్ నందు పెట్రోల్ బంక్ ప్రక్కన ఏర్పాటు చేసిన శుభ సందర్భంగా జిల్లా ప్రజలకు, నగర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వర్మ మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ నిర్వాహకులు తమ్మినేని రాజు గారు మాట్లాడుతూ ఒంగోలు మరియు చుట్టుప్రక్కల మీరు ఎప్పుడూ ఎక్కడా చూడని విధంగా ఫ్యామిలీతో కలిసి టిఫిన్, భోజనం తినేందుకు అత్యాధునిక సదుపాయాలతో అన్ని రకాల హంగులతో ఏర్పాటు చేశామని, టిఫిన్కి ఒక ఫ్లోర్, నాన్ వెజ్ తినేవారికి ఒక ఫ్లోర్, వెజ్ తినేవారికి ఒక ఫ్లోర్ ఏర్పాటు చేశామని, స్పెషల్గా మండీ బిర్యానీ తినేందుకు సపరేట్ లాంజ్ కూడా ఉందని, చిట్టి ఇడ్లీకి కేర్ ఆఫ్ వర్మ అని ప్రజల నోట వింటున్నానని సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఒంగోలు ప్రజలందరూ ఈ బ్రాంచ్ని కూడా ఆదరించాలని కోరారు.
నా పేరు తమ్మినేని రాజు అండి. మీడియా మిత్రులకు, ప్రేక్షకులు, అభిమానులకు, మిత్రులకు అందరికీ మా అభినందనలు. గత పదిహేను సంవత్సరాలుగా మా సంస్థను ఆదరిస్తున్న, అభిమానిస్తున్న ఒంగోలు చుట్టుపక్కల ప్రజలందరికీ మా బ్రాంచి ఓపెన్ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మా దాంట్లో ఇప్పుడు ఇది రెస్టారెంట్ రెండోది, ఇది రెండో రెస్టారెంటు. ఈ రెండో రెస్టారెంట్లో వెజ్, నాన్ వెజ్, కిందేమో నాన్ వెజ్, పైనేమో వెజ్ అన్నీ చేస్తున్నాం. మండి, టేబుల్స్, సిట్టింగ్స్ అంతా నాణ్యమైన ఫుడ్ అందరికీ ఇస్తూ, మాకు ఈ జిల్లాలో ఎక్కువ శాతం క్యాటరింగ్ క్యాటరింగే మాకు ఎక్కువ ఇది. క్యాటరింగ్ జిల్లా మొత్తం క్యాటరింగ్ వస్తుంది.
ఇక్కడ స్పెషాలిటీ ఏమున్నాయి సార్?
స్పెషాలిటీ అంటే అన్నీ మాది ప్రతి ఐటము స్పెషాలిటీనండి. ఒకటి స్పెషాలిటీ ఒకటి అనేది ఏం లేదు, కానీ మండి స్పెషల్గా ఉంటుంది.
నాన్ వెజ్లో ఏమి?
నాన్ వెజ్లో మండి స్పెషలేనండి. మండి ఐటెం ప్రతిదీ స్పెషల్గానే ఉంటుంది.
మీడియా మిత్రులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన వర్మ వర్మ రాజు గారు అంటే చాలామంది తెలియకపోవచ్చు. చిన్న అనే చిన్న అంటే ప్రతి ఒక్కరికి తెలియకుండా అనేది లేదు. గత పదిహేను సంవత్సరాల నుంచి వర్మ అనే బ్రాండ్ మీద ఈ చిన్న గారు ఈ ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి లంబాడి డొంకలో వర్మ అనే చిన్న ఒక హోటల్గా స్టార్ట్ చేసి ఈరోజు దినదినాభివృద్ధిలాగా పదిహేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ రోజుకి ప్రతి ఒక్కరికి అందరిలో పేరు మన్ననలు పొందుతూ మంచితనము మంచితనమే ఆయన్ని ఈ రేంజ్ ఈ ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే అశయోక్త చేతక్తి లేదు. ఇందుగా మన ఒంగోలు ప్రజలందరికీ కూడా ఈ ఈ హోటల్కి మంచి అంటే నాన్ వెజ్ నాన్ వెజ్ ఎవరికైనా ఏది అవసరమైనా అలా నాన్ వెజ్ ఉందనే కాకుండా నా వెజ్ ఉందని కాకుండా ఎవరికి ఏ ఐటమ్ కావాలన్నా కూడా అందరికీ ప్రజలందరికీ అవకాశం ఉండేటట్టుగా మంచి హోటల్ పెట్టారని మేము ముందుగా చిన్న గారికి ధన్యవాదాలు తెలుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్తున్నాను. Thank you.
నమస్తే అండి. ఈరోజు వర్మాస్ మల్టీ మల్టీ రెస్టారెంట్ ఓపెనింగు. ఇత గత పదిహేను సంవత్సరాలుగా చిన్నగారు చాలా హోటల్ నైపుణ్యంగా మంచి హోటల్ నడుపుతున్నారు. వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే క్యాటరింగ్ ఒంగోలు ప్రజలకి ఎవరి టేస్ట్కు తగ్గట్టుగా వాళ్ళకి క్యాటరింగ్ చేస్తున్నారండి. ఎంత దూరమైన వస్తారు, చాలా అందుబాటు రేట్లతో మరియు వాళ్ళ వెరైటీస్తో ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అలాగే ఇది ఒంగోలు రెండో బ్రాంచ్ సార్ది. హౌసింగ్ బోర్డులో క్యాటరింగ్ ఉంది.
వర్మ హోటల్ పైన
ఇక్కడ కొత్త ఓపెనింగ్ ఈరోజు. దీనిలో స్పెషల్ ఏంటంటే మండి ఉంది, రెస్టారెంటు, కింద టిఫిన్ సెక్షను, ప్లస్ చిట్టి ఇడ్లీ లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వర్మ క్యాటరింగ్ వారు తయారు చేస్తున్నారు.
పర్లేదు.
చిన్నగారు ఏంటంటే కొత్త ఐటమ్ ఉంటే చాలు, ఆయన ఏంటంటే స్పెషాలిటీ ఏ రోజు అప్డేట్ అవుతూ మన ఒంగోలు ప్రజలకు అందుబాటులో ఉంటూ చాలా నాణ్య నాణ్యమైన ఫుడ్, రుచికరమైన ఫుడ్ అందిస్తున్నారు. ఇలా చిన్నగారు ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన చిన్నగారికి thanks చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you sir.
మీ అభిప్రాయం, మీ అమూల్యమైన.
మీడియా మిత్రులకు, ఒంగోలు ప్రజలకు నా శుభాకాంక్షలు. చిన్నగారు మాకు చాలా మంచి మిత్రులు, మాకు ఎప్పటి నుంచో ఆత్మీయంగా పరిచయం ఉంది. మాకు ఎలాంటి అవసరం ఉన్నా జస్ట్ ఒక ఫోన్ కాల్తో అన్నీ పంపిస్తుంటారు. ఈరోజు ఈ హోటల్ ఓపెన్ చేయడం సంతోషంగా ఉంది. ఇక్కడ వెజిటేరియన్ తినే వాళ్ళకి వెజిటేరియన్ వంటతోనే సప స్పెషల్గా సపరేట్గా ఉంటుంది. నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ ఉంటుంది. ఎవరు వెజ్ వాళ్ళు వచ్చినా అక్కడ నాన్ వెజ్ ఉంది, మేము ఆ హోటల్కి ఎందుకు అనే ఫీలింగ్ లేకుండా వంట రూమ్తోనే సపరేట్గా ఉంటుంది. కాబట్టి veg veg, non veg non veg సపరేట్గా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా వారు ప్లాన్ చేసినారు. ఈ హోటలు ఇంకా బాగా డెవలప్ అయ్యి ఇంకా రెండు బ్రాంచీలు ఒంగోలులో పెట్టాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన చిన్న గారికి, మా మిత్రులకు అందరికీ శుభాభినందనలు.
మీడియా మిత్రులకు, ప్రేక్షకులకి అందరికీ నమస్కారాలు. ఈరోజు వర్మాస్ హోటల్ ఓపెనింగ్ సందర్భంగా ఆ, ఇక్కడ రావడం జరిగింది. కానీ ఆయన పదిహేను సంవత్సరాల నుంచి నాకు మంచి మిత్రుడిగా పరిచయము. నా బిడ్డ పెళ్ళికి భోజనం పంపిస్తే వెయ్యి మందిలో వెయ్యి మందిలో ఒక్కరు కూడా దాని రిమార్క్ చూపించలేదన్నమాట. అంత బాగా చేశాడనమాట. అలాగే ఈ హోటల్ కాడ దినదినాభివృద్ధి జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.